యాదాద్రి భువనగిరి జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలోని మోత్కూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ చక్కెర వెంకటేశ్వర్లు శుక్రవారం రోజున PVC news channel మీడియాతో మాట్లాడుతూ, అతి త్వరలో డిజిటల్ కేబుల్ న్యూస్ ప్రసారాలు ప్రారంభిస్తున్న సందర్భంగా యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మండల ప్రజలకు దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలిపి పలు విషయాలపై సీఐ చక్కెర వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి. నా పేరు C Venkateswarlu, inspector Mothkur. PVC channel వారు కేబుల్ నెట్వర్క్ను త్వరలో ప్రారంభించబోతున్నందుకు వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా దసరా, దీపావళి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అయితే ఈ పండుగ ఉత్సవాల సందర్భంగా ప్రజలు పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన సూచనలు ఈ సందర్భంగా తెలపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రయాణం చేస్తున్నప్పుడు పండుగ సందర్భంలో ప్రజలు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు: ప్రయాణంలో ఉన్నప్పుడు బ్యాగులు కానీ, సెల్ ఫోన్స్ కానీ, విలువైన నగలు కానీ క్యారీ చేస్తున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఇంటి దగ్గర ఇంటికి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ వాడవలెను. అదేవిధంగా ఇంటికి సీసీ కెమెరాలు అమర్చుకుంటే బాగుంటుంది. ఇంట్లో విలువైన వస్తువులు కానీ, నగలు కానీ వదిలిపెట్టకుండా లాకర్స్ను, బ్యాంకులను ఉపయోగించుకోవడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా ఆన్లైన్ ఫ్రాడ్స్కు చీటర్సు ఫోన్లో కానీ, ఆన్లైన్ మెసేజెస్ ద్వారా కానీ మోటివేషన్ చేసినప్పుడు స్పందించకుండా అలర్ట్గా ఉండి 1930 నెంబర్ను, టోల్ ఫ్రీ నెంబర్ను ఉపయోగించుకొని ఆన్లైన్ ఫ్రాడ్స్ నుంచి సేవ్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా సూచించడం జరుగుతుంది.